హాయ్ అండి, welcome back to our channel a Nandini vlog 76. So మేమైతే తుల్జాపూర్ వెళ్ళినాం అన్నమాట. సో వెళ్ళి రాగానే పెట్టాల్సింది వీడియో, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే పెట్టలేదు. పండగ అయిపోయినాక నాలుగైదు రోజులకైతే వెళ్ళినాం అన్నమాట. నైట్ 9కి అయితే స్టార్ట్ అయినాం ఇక్కడ నుంచి. నువ్వు ఒక 5-6 అవర్ జర్నీ అయితే ఉంటుంది మాకు తుల్జాపూర్కి. నేనైతే ఇప్పటికీ సెకండ్ సార్ అన్నమాట వెళ్ళడము. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు అంటే 2017లో వెళ్ళిన అన్నమాట. సో మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. వెళ్ళే ముందు అయితే ఇలా పూజ చేస్తారు ముందుగా. పూజ చేసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేస్తారు అనుకోండి. అది నార్మల్గా అందరు చేస్తారు దేవుడికి అట్లా వెళ్ళేటప్పుడు. సో ఇలా పూజ చేసి కొబ్బరి పైన బండిని అయితే తీసుకొని వెళ్తారు అన్నమాట. మా దగ్గర అయితే మా బావ అలాగే మా పెద్ద తమ్ముడు రాలేదు. మా పెద్ద తమ్ముడికి అయితే కాలేజ్ ఉందని, అలాగే మా బావకైతే పని ఉందని, కంపెనీలో పని ఉందని అయితే రాలేదన్నమాట. సో మేమైతే వెళ్ళినాము. సుమోలో అయితే టూ ఫ్యామిలీ ఉన్నాయి. మా ఫ్యామిలీ అలాగే మా ఇంటి పక్కన ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ అయితే ఉందన్నమాట. రెండు ఫ్యామిలీ కలిసి వెళ్ళినాం అన్నమాట. ఒక్క ఫ్యామిలీ అయితే ఇంకా ప్లేస్ అలానే మిగిలిపోతుందని టూ ఫ్యామిలీ కలిసి అయితే వెళ్ళినాము. ఒక వెళ్ళిన తర్వాత అక్కడ బ్రేక్ తీసుకొని టీ తాగినాం. టీ తాగేసి మళ్ళీ వెళ్ళినాం అన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ తుల్జాపూర్కి అయితే చేరుకున్నాము. ఇక రాగానే అందరు ఎట్లా దిగిరు చూడండి, మొహాలన్నీ ఎట్లా అయిపోయినాయి. ఇంట్లోనేమో 9కి స్టార్ట్ అయితే ఇక్కడికేమో 3:30కి అట్లా వచ్చేసినాం. 3 అట్లా అయింది. ఇక లోపలికి వెళ్ళి రూమ్ తీసుకొని, రూమ్ తీసుకున్న తర్వాత కాసేపు అక్కడనే ఉండి మళ్ళీ స్నానానికి అయితే వెళ్ళినాము. ఇక్కడనేమో తీయు బాగా వీడియోలు తీయు, అలాగే మాకు అందరికీ ఫోన్లో పెట్టానైతే అంటారు. సో ఇలా వెళ్ళినాం అనమాట. వెళ్ళేటప్పుడు ఎట్లుంది చూడండి రోడ్ మా పైన. అంటే నైట్ కదా, 3, 3:30 అవుతుంది అప్పటికే. సో ఇక్కడ ఉండే రూమ్లోకి అయితే వెళ్ళినాము. ఇక ఈ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట మేము. రూమ్ అంటే రూమ్లో లేకుండే, మొత్తం హాల్లా ఉండే, ఓపెన్ ప్లేస్ లాగా ఉండే, ఇక అక్కడే తీసుకున్నాం అన్నమాట. ఇక రాగానే అందరు కొంచెం పడుకున్నారు. చాలా లేట్ అయింది కదా, కూర్చొని వచ్చిర్రు అందుకని. సో తర్వాత ఇవి చూడండి, బియ్యము, పప్పులు ఇవన్నీ ఇస్తున్నారు అన్నమాట. కింద నైవేద్యంగా ఇస్తారు. ఉన్న రూమ్ వాళ్ళకైతే ఇస్తారన్నమాట. వాళ్ళు నైవేద్యం చేసి దేవుడికి ఎక్కిస్తారు, ఇంట్లోనే ఎక్కిస్తారు. ఇక పెద్ద దేవుడి దగ్గరికి తీసుకొని వెళ్ళనియ్యరు కదా, సో అందుకోసమే ఇంట్లోనే ఎక్కిస్తారు అనమాట. ఇక అవన్నీ ఇచ్చేసిన తర్వాత మేమైతే స్నానం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక అప్పటికే షాప్స్లన్నీ ఓపెన్ అవుతున్నాయి చూడండి. అప్పుడు మేము వెళ్ళేటప్పుడు అయితే 4 అట్లా అవుతుంది టైము. అప్పటికే ఎట్లా ఉన్నాయి చూడండి, షాప్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టారు. ఇక ఇదే అన్నమాట తుల్జాపూర్. లైటింగ్తో ఎట్లా మెరిసిపోతున్నాయి.
ఇగో చూడండి ఎంత బాగుందో, లైటింగ్ అయితే ఫుల్ బాగుండే. ఇక మేము వెళ్ళినప్పుడు అయితే అమ్మవారు పడుకొని ఉంటారు. ఎందుకంటే మేమేమో పండగ అప్పుడు అందరు దేవుడికి ఇంట్లో కూర్చోబెట్టుకుంటారు కదా, సో అలా అమ్మ మాత ఏమో అందరి ఇంటికి తిరిగి వచ్చేసి అలసిపోతుందని పడుకోబెట్టేస్తారంట. సో మళ్ళీ పూర్ణిమ అయినాక అయితే కూర్చోబెడతారు. అందుకని అలా మేము వెళ్ళినప్పుడు దేవుడు అయితే పడుకొని ఉండే. మేము దర్శనం కూడా పడుకొని చేసిన, పడుకొని ఉన్న దేవుడికి చేసినాం అన్నమాట. ఇవన్నీ చూసారా ఎట్లా పడున్నాయో, చాలా ఉంటాయి ఇలాంటివి ఇక్కడ అయితే. ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఇవి పనికిరావు, పాతవి పడేసి మళ్ళీ కొత్త అయితే తీసుకుని వెళ్తారు ఆ బుట్టలు. సో ఇక్కడే అన్నమాట స్నానం చేసుకునేది. ఇక్కడ స్నానం చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మస్కులో స్నానం చేసినందుకు మాకైతే ఇంటికి వెళ్ళినాక అందరికీ ఫుల్ జలుబు వచ్చేసింది. ఇక 2-3 రోజులు అయితే పడుకుని ఉన్నాము. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఇప్పుడు కూడా నాకు ఆల్రెడీ జలుబు ఉంది, అయినా కానీ అలానే ఇస్తున్నాను అన్నమాట. వాయిస్ కొంచెం తేడాగా రావచ్చు. బాగుండే ఇక్కడ కూడా. నేను ఫస్ట్ వచ్చినప్పుడు అయితే రూమ్లోనే స్నానం చేసుకున్నా, ఇలా ఇక్కడికి రాలేదు. అప్పుడు నాకు ఫుల్ జ్వరం వచ్చిండే దేవుడికి వచ్చినప్పుడే. ఇక అక్కడనే స్నానం చేసుకున్నా, సరిగ్గా దర్శనం కూడా కాలేదు అన్నమాట అప్పుడు నాకు. సో వీడికేమో నిద్ర వస్తుంది, ఏడుస్తుండని ఇక్కడే చున్నీలో వేసి ఇట్లా ఊపుతున్నాం అన్నమాట. పడుకుంటాడా అని చూస్తే అస్సలు పడుకోడు, ఇక అట్లనే చూస్తుండు. ఇక కాసేపు అయినాక దర్శనానికి అయితే వెళ్ళినాం అందరము. నడుచుకుంటూ వెళ్ళాలి, దూరం ఉంటుంది, అప్ అండ్ డౌన్ ఇట్లా ఉంటుంది చాలా. చూడండి అందరు వస్తున్నారు అనమాట. ఇప్పుడే మా స్కూల్లోనే చాలా మంది వస్తారు దర్శనానికి. చూసారా ఎలా ఉన్నాయో అప్ అండ్ డౌన్స్, కిందికి వెళ్ళాలి పైకి వెళ్ళాలి. మా అమ్మమ్మకి నడవడానికి చేత కాదని సగం దారి వరకు నడిచి ఇంకొక సగం దారికి అయితే కూర్చున్నది వేరే ప్లేస్లో. చూసారా ఇట్లా మెట్లు ఎక్కాలి దిగాలి, చాలా ఉంటుంది ఇట్లా. ఇక మాకైతే దర్శనం చాలా తొందరగా అయింది. గంట గంటన్నరలో అయితే మా దర్శనం అయిపోయింది. వెళ్ళడానికి టైం అయిందన్నమాట. ఇక దగ్గరకు వెళ్ళిన తర్వాత అయితే కొంచెం ఎక్కువ ఉండే జనము. తర్వాత దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది మాకు. ఇక చూడండి ఇట్లా ఉంటారన్నమాట దేవుడు పడుకొని. ఇప్పుడే ఫస్ట్ టైం మంచిగా చూడడం అంటే ఇక వీడియో కూడా తీయనియరు, కానీ నా అదృష్టం కొద్దీ నా ఫోన్లో అయితే దేవుడు పడ్డారన్నమాట. ఇక ఇవన్నీ బయట ఉంటారన్నమాట ఈ దేవుళ్ళందరూ.
अभिषेक करने का है।
ఇక మాకైతే 6 కల్లా దర్శనం అయితే అయిపోయింది. మళ్ళా మేమైతే 6:30 కల్లా బయటికి వచ్చేసినాము, ఎగ్జిట్ అయిపోయినాము. ఒకసారి ఎగ్జిట్ అయితే మళ్ళీ ఎంట్రీ అయితే ఉండదన్నమాట. మళ్ళీ దర్శనానికి వచ్చినట్లు లైన్గా రావాలి. సో ఇక్కడ పూలు అమ్ముతున్నారని, చాలా బాగున్నాయని అందరూ పూలు అయితే తీసుకున్నాము. సో నేను చెప్పిన కదా, మా ఫ్యామిలీ, మా ఇంటి పక్కన వదిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ కలిసి వచ్చినామని. సో మా వదిన అయితే ఇలా బుట్ట తీసుకుంటుంది. దానికి ఆరది అవ్వడం అని అంటారు కన్నడలో అయితే. సో అలా చేయడానికైతే ఇది మొత్తం అన్నమాట ప్రిపరేషను. ఎలా చేస్తున్నారో మీరే చూడండి.
बोल भवानी माता की, बोल तुळजापूर माता की, ऐरानंदीचा देव, बोल भवानी माता की. ಹಾ, ಎಲ್ಲರ ಕೈಲಿ ಇಡ್ರಿ.
ಎಲ್ಲರೂ ಇಟ್ಟು ಮೂರು ಅಂತ.
ಇಲ್ಲ, ಇಲ್ಲ, ಹಂಗೆ ಇಡ್ರಿ, ಹಂಗೆ ಕೈಲಿ ಇಡ್ರಿ. ತಾಟ್ಲಿ ಬೇಡ. ಬರ್ರಿ, ಎಲ್ಲರೂ ಮಂದಿ ಬರ್ರಿ. ಕೈ ಹಾಕ್ರಿ, ಇದ್ರ ಮೇಲೆ ತಗೋರಿ, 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 ಐ ರಾಧಾ ಉದೇ ಉದೇ. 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 ನಿಮ್ ಹೆಸರಾಯಿ? ನಿಮ್ ಹೆಸರ? ಲಕ್ಷ್ಮೀಬಾಯಿ. ಇದು ನಿಮ್ ಭೋಗಿ, ಪೂಜಾ, ಸೀರಿ, ಕುಪ್ಸ, ಉಡಿ ತುಂಬಾದು, ಹಡಗಿ, ಆರಾಧಿ ಮಾಡೋದು ಕಾರ್ಯಕ್ರಮ ಎಲ್ಲ ಕೈ ಅಂಬಾ ಭವಾನಿ ಮುಂದೆ ಮೂಡ್ತೇವ್. ಅಂಬಾಮಾಯಿ ಅನಂತರ ಅಂಬಾಮಾಯಿ ನಡತ್ತಿ ಅಂಬಾಮಾಯಿ ಬರ್ಕತ್ತಿ ಅಂಬಾಮಾಯಿ ಸುಖ ಸಮಾಧಾನ ಶಾಂತಿ ಕೊಡು ಅಂಬಾಮಾಯಿ, ಕೈ ನಡಸ್ಕೊಡಿ ಅಂಬಾಮಾಯಿ, ಎಲ್ಲರಿಗೆ ಚಲೋ ಇಟ್ಟು ಅಂಬಾಮಾಯಿ, ಮನವರ ಮಂದಿ ಚಲೋ ಇಟ್ಟು ಅಂಬಾಮಾಯಿ, ದಂಧಾ ಪಾನಿ ಚಲೋ ಆಗ್ಲಿ ಅಂಬಾಮಾಯಿ, ಬಂಗಾರ ಬೆಳ್ಳಿ ರೊಕ್ಕ ತೋಲ್ ಕೊಡು ಅಂಬಾಮಾಯಿ, ಎಲ್ಲರಿಗೂ ಚಲೋ ಆಗ್ಲಿ ಅಂಬಾಮಾಯಿ, ಬರ್ಕತ್ ಕೊಡು ಅಂಬಾಮಾಯಿ. बोल भवानी माता की जय, बोल तुळजापुर माता की जय। आई राधा उदे उदे। ಕೈ ಹಾಕ್ರಿ ಅವ್ವ. ತಗೋರಿ, ಇದು ನಿಮ್ಮ ಹಡಗಿ, ಇದು ನಿಮ್ಮ ಆರಾಧನೆ ಮಾಡೋದು ಕಾರ್ಯಕ್ರಮ. ಅಂಬಾಮಾಯಿ ಮುಂದ್ ಈಗ ಆಯ್ತು. ಅಂಬಾಮಾಯಿ ತಗೋರಿ ನಿಮ್ ಕೈದ, ಇದು ನಿಮ್ಮ ಹಡಗಿ ನಿಮ್ ಕೈದ ತಗೋರಿ. ಚಲೋ.
సో ఇక మళ్ళీ ఇలా నింపాలన్నమాట. ఇంటి నుంచి తెచ్చుకుంటాం కదా పప్పు, బియ్యము, పిండి. సో అవన్నీ ఇలా గుళ్ళలో వేయాలంట. మంచిది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలా వేస్తూ పోతారు. సో దీన్ని తెలుగులో ఏమంటారో నాకు అంతగా తెలియదు, కానీ కన్నడలో అయితే బుట్టి నింపడం ఏమో అంటారు. సో అది కూడా మర్చిపోయినా నేను. సో అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాము. లోపలికి వెళ్ళలేదు, ఇలా బయటనే ఉంటారన్నమాట. సో ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళి నింపైతే వచ్చినాము. బయట చూసారా, మొత్తం జాతర ఉంది, ఫుల్ నడుస్తుంది. ఇక ఈ తెలుసు కదా, ఇవి గాజులు అయితే చాలా స్పెషల్ ఇక్కడ. మేము కూడా గాజులు పెట్టుకున్నాము. 20 రూపాయలకి డజను ఇస్తే, కానీ ఇక్కడే పెట్టుకుంటే 40 రూపాయలకి డజను. మాకు మోసం చేసారు వీళ్ళు. ఇక అట్లనే పెట్టేసుకున్నాం అన్నమాట. ఇక్కడ చాలా స్పెషల్ ఇవి, ఇక్కడే ఉంటాయి, మళ్ళీ ఎక్కడ కూడా ఉండయి అన్నమాట ఇలాంటి గాజులు. ఇక నేను కూడా పెట్టేసుకున్నా. ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే ఫస్ట్ టైం ఇలా పెట్టుకున్నాయి. సో మళ్ళీ ఇంటికి వెళ్ళినాము. ఇంటికి వెళ్ళేసరికి ఇక తెలుసు కదా, రూమ్లో ఉన్న వాళ్ళే మాకు భోజనం అయితే పెడతారు. మేము ఇస్తాం కదా ఇవన్నీ, అవన్నీ తీసుకొని వాళ్ళే భోజనం చేసి అయితే పెడతారు. భోజనం చేసి పెట్టిన తర్వాత తిన్నాక అయితే ఇక వెళ్ళడానికి రెడీ అయినాము. ఇక ముందే రాసుకుంటారు అన్నమాట, ఎవరికి ఏం కావాలి ఇట్లా ఇస్తారు భోగి అభిషేకం అని. సో మేమైతే భోగి తీసుకున్నాము. ఇక మా నాన్న అభిషేకం భోగి రెండు చేసుకున్నారు. ఇక అవన్నీ అయితే ఇస్తున్నారు అన్నమాట, అభిషేకం చేయడానికి భోగిలని అలా ఇస్తున్నారు. ఇక మా నాన్న తీసుకున్నారు బొట్టు పెట్టుకొని. మా నాన్న తీసుకున్న తర్వాత ఇక నేను కూడా తీసుకున్నాను అన్నమాట. మాదేమో భోగి ఉండే, భోగి ఒకటి తీసుకున్నాను నేను కూడా.
ಕಾಲ್ ಬಳಿ ದೇವ್ರದು ಅವ್ರದ್ದು.
ಆಯ್ತು, ತಗೋ, ತಗೋ.
ಅಕ್ಕ, ಅಂಗಿಗೆಲ್ಲ ಬಡಿತಾರೇನಿಲ್ಲ?
ಅವ, ಅವ.
ಇಲ್ಲ.
ఇక దేవుడికి వెళ్ళడం అయింది, దర్శనం చేసుకోవడము అయిపోయింది. ఇక అన్నీ సదురుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఇక అందరూ బయట పడుతున్నారు చూడండి, ఒక్కరు ఒక్కరు ఒక్కరు. ఇక అందరు బయటకు వచ్చేసిన తర్వాత ఇక అందరు కలిసి మళ్ళీ వెళ్ళినాం అన్నమాట క్లోజర్ దగ్గరికి ఇంటికైతే వెళ్ళడానికి. చూసారా? సో మేమైతే ఇక్కడ 2 అట్లా అయింది ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరడానికి. ఇంకా చూడండి అందరు ఎట్లా పెట్టుకొని కూర్చున్నారో. ఇక ఆల్మోస్ట్ తెలుసు కదా, జాతర అంటే జాతరనే ఉంటుంది. ఇక వెళ్తూ వెళ్తుండగానే మా మమ్మీ ఇంకా ఒకటి తీసుకుందామని ఆలోచించి శివలింగం అయితే తీసుకున్నది. ఎందుకంటే ఇది తులసి కట్ట కాడ పెట్టడానికి మా దగ్గర ఏం లేదు, అందుకోసమని శివలింగం అయితే తీసుకున్నది. చూస్తున్నది ఎక్కడ బాగున్నాయా లేదని. సో ఇక్కడ బాగా లేకపోయేసరికి ఇంకో ప్లేస్లో పోయి అయితే తీసుకున్నది. నేనే తీసుకున్నాను అన్నమాట మంచిది. ఇక ఇది చూడండి ఎంత బాగున్నాయో, ఇది ఎంత బాగున్నాయో ఆదియోగిలు. సో ఇది అయితే తీసుకున్నాను, చాలా బాగుంది కదా. ఇది 30 రూపాయలకు వచ్చింది. ఇక మేమైతే వెళ్ళినాం అన్నమాట. బాయ్ బాయ్ పెట్టి చెప్పేసినాం, తుల్జాపూర్కి వచ్చేసినాము. తుల్జాపూర్లోనే తాయి తవరమణి అని అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్దామని నేనంటే ఇక తోలుకొని పోలేరు. 2017లో వచ్చినప్పుడు వెళ్ళినా కానీ నాకు అంతగా ఏం తెలియదు. సో చిన్నగా ఉండే అప్పుడు అంత ఏం చూసినట్టు అనిపించలేదు. సో ఇప్పుడు వెళ్దామని అంటే ఇక తీసుకొని వెళ్ళలేదు, టైం అవుతుంది టైం అవుతుందని ఇక అలానే వెళ్ళిపోయినాం అన్నమాట. వెళ్ళేటప్పుడు మధ్యలో అయితే ఒక మళ్ళీ బ్రేక్ తీసుకొని అందరం చాయ్ తాగినాం. చాయ్ తాగి కాసేపు ఇక్కడనే ఒక 15 నిమిషాలు ఇట్లా కూర్చున్నాము. కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయినాం అన్నమాట. ఎందుకంటే అందులో కూర్చొని కూర్చొని కాళ్ళన్నీ నొప్పి వస్తున్నాయని బ్రేక్ తీసుకున్నాము. ఇలా వెళ్ళేటప్పుడు ఇక్కడ మాకైతే ఇలా కనిపించింది, వీడియో తీద్దామని తీసిన అన్నమాట. ఇక అట్లనే వెళ్ళేటప్పుడు అందరికి ఆకలి అయిందని ఇక్కడ భోజనం పెడుతుర్రు దేవుడి దగ్గర. ఇక ఇక్కడే నిలబడి అందరం తిన్నాక, తినే తర్వాత ఒక అర్ధ గంట సేపు మళ్ళీ ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ కూర్చొని అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసినాం అన్నమాట. చూసిర్రా, నైట్ అయిపోయింది మొత్తము. అక్కడ 2కి అట్లా స్టార్ట్ అయితే ఇంటికి ఆల్మోస్ట్ నైట్కి వచ్చేసి నైట్ 8 అట్లా అయింది, బరాబర్ 8 అయింది. అప్పుడైతే వచ్చేసినాము. హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట అందరము. ఇక మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.